A four C all for Christ. పాడైపోయిన జీవితాలను బాగు చేయండి ప్రభువా. ప్రార్థన. ప్రేమమయుడ, కృపమయుడ, పరలోకమందున్న మా తండ్రి, దయగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, వైవాహిక జీవితం విఫలమైపోయి ఒంటరిగా బ్రతుకుతున్నవారు, భార్య లేదా భర్తను కోల్పోయి ఒంటరిగా మిగిలిపోయిన వారు, అప్పుల్లో కూరుకుపోయి ఆరోగ్యాన్ని కోల్పోయి ఏకాకిగా బ్రతుకుతున్న వారితో ఒక్కసారి మాట్లాడండి. వారి జీవితాలను బాగు చేయండి తండ్రి. ఏమీ చేయలేము అనే నిస్సహాయ స్థితి నుండి విడిపించి, ఏదైనా చేయగలము యందు అపారమైన విశ్వాసముంచి కష్ట నష్టాలను ఎదుర్కొంటూ ధైర్యంగా జీవించే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, మా సహాయకుడును మా సమస్యలన్నీ తీర్చే దేవుడును అయిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో ఏసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమెన్.